హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో విద్యా దృక్పథాలకి సంబంధించి పిఎం పోషణ్ మధ్యాహ్న భోజన పథకం, ఆరోగ్య విద్యకు సంబంధించిన పథకాలు పథకాలకి సంబంధించి ఇంపార్టెంట్ బిట్స్ చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటి బిట్, ప్రస్తుతం మధ్యాహ్న భోజన పథకాన్ని ఏ పేరుతో పిలుస్తున్నారు? ప్రస్తుతం మధ్యాహ్న భోజన పథకాన్ని పిఎం పోషణ్ అనే పేరుతో పిలుస్తున్నారు. భారతదేశంలో మొదటిసారి మధ్యాహ్న భోజన పథకం పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలో మద్రాసు రాష్ట్రంలోని మద్రాసు ప్రెసిడెన్సీ కార్పొరేషన్ పాఠశాలలో కేవలం ఒకే ఒక పాఠశాలలో ప్రారంభమైంది. ఈ మధ్యాహ్న భోజన పథకం పిఎం పోషణ్గా పిలువబడుతుంది. పిఎం పోషణ్ అంటే ప్రధానమంత్రి పోషణ్ శక్తి నిర్మాణ్ ఇలా పిలుస్తారు. ఈ పథకాన్ని ఐదు సంవత్సరాల ప్రాతిపదికగా రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో ఏర్పాటు చేశారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు విద్యా సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం వరకు మంచి పౌష్టికాహారాన్ని ఒకటి నుంచి ఎనిమిదవ తరగతి చదివే విద్యార్థులకు అందించే ఉద్దేశంతో ఈ పిఎం పోషణ్ అనే పథకాన్ని ఏర్పాటు చేశారు. అంతేకాక ఈ పథకం బాలవాటికలకు, పూర్వ ప్రాథమిక పాఠశాలలకు కూడా వర్తిస్తుంది. రెండు, జాతీయ పౌష్టికాహార పథకంను పంతొమ్మిది వందల తొంభై ఐదు స్వాతంత్ర దినోత్సవం రోజు ప్రారంభించిన ప్రధాని పివి నరసింహారావు. జాతీయ పౌష్టికాహార పథకంను పంతొమ్మిది వందల తొంభై ఐదు స్వాతంత్ర దినోత్సవం రోజు ప్రారంభించిన ప్రధాని పివి నరసింహారావు. భారత ప్రభుత్వం ప్రాథమిక పాఠశాలల్లో విద్యార్థుల నమోదు, నిలుపుదల, హాజరును పెంచుటకు మరియు పోషకాహార విలువలు అందించుటకు National Programme of Nutritional Support to Primary Education, జాతీయ పౌష్టికాహార పథకం అంటారు ఇంగ్లీష్లో. దీన్ని పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆగస్టు పదిహేనున అప్పటి ప్రధాని పివి నరసింహారావు గారు ప్రారంభించారు. ఈ పథకంలో భాగంగా పిల్లలకు చక్కగా వండిన ఆహారాన్ని అందించాలి. వండడానికి అవకాశం లేని చోట ఎనభై శాతం అటెండెన్స్ గల ప్రతి విద్యార్థికి నెలకు మూడు కిలోల బియ్యం లేదా గోధుమలు ఉచితంగా ఇవ్వాలి. ఈ పథకాన్ని మొదట రెండు వేల నాలుగు వందల ఎనిమిది బ్లాకుల్లో ప్రవేశపెట్టి పంతొమ్మిది వందల తొంభై ఏడు తొంభై ఎనిమిది సంవత్సరానికి దేశవ్యాప్తంగా అన్ని బ్లాకులకు వర్తింపచేయడం జరిగింది. మూడు, మధ్యాహ్న భోజన పథకంను దేశవ్యాప్తంగా ఏ పేరుతో పిలుస్తున్నారు? మధ్యాహ్న భోజన పథకంను దేశవ్యాప్తంగా ఏ పేరుతో పిలుస్తున్నారు? పోషణ్ శక్తి నిర్మాణ్, ప్రధానమంత్రి పోషణ్ శక్తి నిర్మాణ్, పిఎం పోషణ్గా పిలుస్తున్నారు.
నాలుగు, దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం ఏ తరగతుల వరకు మాత్రమే మధ్యాహ్న భోజన పథకానికి నిధులు ఇస్తుంది? ఒకటి నుంచి ఎనిమిదవ తరగతి వారికి. దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం ఒకటి నుంచి ఎనిమిదవ తరగతి వారికి మాత్రమే మధ్యాహ్న భోజన పథకానికి నిధులు ఇస్తుంది. ఈ పథకం మొదటగా కేవలం ఒకటి నుంచి ఐదు తరగతుల వారికి మాత్రమే భోజనాన్ని అందించేది. కానీ రెండు వేల ఏడు అక్టోబర్లో కేంద్రం ఈ పథకాన్ని ఆరు, ఏడు, ఎనిమిది తరగతులకు కూడా విస్తరించింది. తర్వాత రెండు వేల ఎనిమిది ఏప్రిల్ ఒకటి నుంచి ప్రభుత్వ, ఎయిడెడ్, ఈజీఎస్, ఏఐఈ, మదర్సా, మక్తబ్లలో ప్రాథమికోన్నత అంటే ఒకటి నుంచి ఎనిమిదవ తరగతి చదివే వారికి అక్కడి వరకు ఈ పథకాన్ని అందజేస్తూ ఉన్నారు. ఐదు, జాతీయ స్థాయిలో పాఠశాల విద్యార్థులకు అందించే మధ్యాహ్న భోజన పథకమునకు సంబంధించి కావలసిన పౌష్టికాహార ప్రమాణాలను నిర్ణయించే జాతీయ సంస్థ నిన్, ఎన్ఐఎన్ నిన్ అంటే నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్. జాతీయ స్థాయిలో పాఠశాల విద్యార్థులకు అందించే మధ్యాహ్న భోజన పథకంనకు సంబంధించి కావలసిన పౌష్టికాహార ప్రమాణాలను నిర్ణయించే జాతీయ సంస్థ N I N, National Institute of Nutrition. ఇది హైదరాబాద్లో ఉంది. జాతీయ స్థాయిలో పిల్లలకు పౌష్టికాహారానికి సంబంధించి కా కావలసిన ప్రమాణాలను ఈ ఎన్ఐఎన్ అనే సంస్థ అందిస్తూ ఉంది. ఇది హైదరాబాద్లో ఉంటుంది. దీనినే మనం జాతీయ పోషకాహార సంస్థ అని కూడా పిలుస్తాం. ఈ పథకం తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో విడివిడి పేర్లతో అమల్లో ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఈ పథకాన్ని ఇప్పటి వరకైతే జగనన్న గోరుముద్దగా పిలుస్తూ ఉన్నాము. మరి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ పేరు పెడతారో తెలియదు కాబట్టి ఇప్పటి వరకు మనము జగనన్న గోరుముద్దగా పిలుస్తాము ఆంధ్రప్రదేశ్లో ఈ పథకాన్ని. మరి వీరికి భోజన ఏర్పాట్లు కూడా వేర్వేరుగా ఉన్నాయి. ఈ పథకంలో వడ్డించే ఆహార పదార్థాలకు సంబంధించిన పట్టికను తెలంగాణ ప్రభుత్వానికి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ అనే సంస్థతో పాటు home science college of Acharya N G Ranga వ్యవసాయ విశ్వవిద్యాలయం వారు సహాయపడగా, అదే ఆంధ్రప్రదేశ్కు గుంటూరు హోమ్ సైన్స్ కళాశాల వారు సహాయం చేశారు. ఆరో బిట్టు, పిఎం పోషణలో భాగంగా ప్రజల భాగస్వామ్యం ద్వారా ప్రత్యేక సందర్భాలలో పాఠశాల విద్యార్థులకు ప్రత్యేక భోజనం వడ్డించే కార్యక్రమం తిథి భోజన్. తిథి భోజన్. పిఎం పోషణ్ పథకంలో భాగంగా చేర్చిన మరో అంశమే తిథి భోజన్. అనగా ప్రత్యేక సందర్భాలలో సమాజ ప్రజలు వచ్చి పాఠశాల విద్యార్థులకు ప్రత్యేక భోజన ఏర్పాట్లను చేయడమే తిథి భోజన్. ఏడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కేంద్ర ప్రభుత్వ సహాయం లేకున్నా తొమ్మిది పది విద్యార్థుల కోసం స్వంత ఖర్చులతో మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రవేశపెట్టిన వ్యక్తి వైఎస్ రాజశేఖర్ రెడ్డి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కేంద్ర ప్రభుత్వ సహాయం లేకున్నా తొమ్మిది పది విద్యార్థుల కోసం స్వంత ఖర్చులతో మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రవేశపెట్టిన వ్యక్తి వైఎస్ రాజశేఖర్ రెడ్డి.
పిఎం పోషణ్ అనే పథకము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొదటగా జనవరి రెండు రెండు వేల మూడవ సంవత్సరంలో ప్రారంభమైంది. కానీ కేవలం ఒకటి నుంచి ఐదు తరగతి చదివే విద్యార్థులకు మాత్రమే. తర్వాత రెండు వేల ఎనిమిది అక్టోబర్లో ఈ పథకాన్ని ఆరు నుంచి ఎనిమిది తరగతుల వారికి విస్ వర్తింపచేశారు. ఇదే సమయంలో తొమ్మిది పది తరగతులకు కూడా రెండు వేల ఎనిమిది సంవత్సరంలో కేంద్ర నిధులతో సంబంధం లేకుండా పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వమే డబ్బును భరిస్తూ ఈ పథకాన్ని అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు విస్తరింపచేశారు. ఎనిమిది, కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు మధ్యాహ్న భోజన పథక పథకానికి ఇచ్చే నిధుల శాతం అరవై శాతం. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు మధ్యాహ్న భోజన పథకానికి ఇచ్చే నిధుల శాతం అరవై శాతం. తొమ్మిది, పాఠశాలల్లో వంట చేసే హెల్పర్లకు ఎంత జీతం కనీసంగా చెల్లిస్తారు? వెయ్యి రూపాయలు. పాఠశాలల్లో వంట చేసే హెల్పర్లకు ఎంత జీతం కనీసంగా చెల్లిస్తారు? వెయ్యి రూపాయలు. పదో బిట్, న్యూట్రికస్ అనగా న్యూట్రికస్ అనగా తల్లిపాలు తాగడం. పోషణ అనగా ఇంగ్లీష్లో న్యూట్రిషన్ అంటాము. ఈ పోషణ అనే పదము న్యూట్రికస్ అనే గ్రీకు భాషా పదం నుంచి ఉద్భవించింది. న్యూట్రికస్ అనగా తల్లిపాలు తాగడం. పదకొండు, పిండి పదార్థాలలో ఏం లభించదు? పొటాషియం. పిండి పదార్థాలలో పొటాషియం లభించదు. కార్బన్ ఉంటుంది, హైడ్రోజన్ ఉంటుంది, ఆక్సిజన్ ఉంటుంది, పొటాషియం లభించదు. పన్నెండో బిట్, ఒక గ్రామ్ క్రొవ్వు ఎన్ని కిలో క్యాలరీల శక్తిని అందిస్తుంది? తొమ్మిది పాయింట్ నాలుగు ఐదు శాతం. ఒక గ్రామ్ క్రొవ్వు ఎన్ని కిలో క్యాలరీల శక్తిని అందిస్తుంది అంటే తొమ్మిది పాయింట్ నాలుగు ఐదు కిలో క్యాలరీల శక్తిని. క్రొవ్వులు శరీరంలో అధిక శక్తి జనకాల్లో ఉపయోగపడుతూ ఉంటాయి. ఒక గ్రామ్ క్రొవ్వు తొమ్మిది పాయింట్ నాలుగు ఐదు కిలో క్యాలరీల శక్తిని ఇస్తుంది. ఇది ఒక గ్రాము కార్బోహైడ్రేట్లు ఇచ్చే శక్తికి రెండింతలుగా పనిచేస్తుంది. పదమూడవ బిట్, ఇవి శరీరంలో సున్నితమైన భాగాలను సంరక్షిస్తాయి. క్రొవ్వులు శరీరంలో సున్నితమైన భాగాలను సంరక్షించేది క్రొవ్వులు. చర్మం కింద నిలువ చేయబడిన క్రొవ్వు శరీరం నుంచి ఉష్ణోగ్రత బయటకు పోకుండా కాపాడుతూ ఉంటుంది. మరియు కొన్ని కణాలు త్వచాలు ఏర్పడడానికి క్రొవ్వులు ఎంతగానో ఉపయోగపడుతుంటాయి. చాలామంది ఉపవాసం ఉంటూ ఉంటారు కదా, ఆ సమయంలో ఉపవాసం ఉన్నప్పుడు ఏమీ తినము కదా, అప్పుడు మనకి కొవ్వులు గ్లూకోజులుగా మారతాయి. గ్లూకోజులుగా మారి మనకి శక్తిని ఇస్తూ ఉంటాయి. ఇవి శరీరంలో సున్నితమైన అవయవ భాగాలను పరిరక్షిస్తూ ఉంటాయి క్రొవ్వులు. పద్నాలుగో బిట్, విటమిన్ సి లోపం వల్ల వచ్చే వ్యాధి స్కర్వీ. విటమిన్ సి లోపం వల్ల వచ్చే వ్యాధి స్కర్వీ. స్కర్వీ అంటే చిగుళ్ళు, కీళ్ళ దగ్గర చర్మం కింద రక్తస్రావం అవుతూ ఉంటుంది, దాన్ని స్కర్వీ అంటారు.
పదిహేను, శరీర నిర్మాణానికి తోడ్పడే పోషకం మాంసకృత్తులు. శరీర నిర్మాణానికి తోడ్పడే పోషకం మాంసకృత్తులు. మాంసకృత్తుల్ని మనము ప్రోటీన్స్ అని కూడా అంటాము. ఇవి కార్బను, హైడ్రోజను, ఆక్సిజన్, నైట్రోజన్లతో నిర్మించబడతాయి. వీటిలో కొద్ది మొత్తాలలో సల్ఫర్ కూడా ఉంటుంది. నైట్రోజన్ కేవలము మాంసకృత్తుల్లోనే లభిస్తుంది. మన ఆహారంలో తీసుకునే ప్రోటీన్లు అదే రూపంలో శోషణ కావు. ఇవి ప్రోటియోలైటిక్ ఎంజైమ్లచే అమైనో ఆమ్లాలుగా మార్చబడి పేగులో శోషణం చెందబడతాయి. ప్రకృతిలో ఇరవై నాలుగు రకాల అమైనో ఆమ్లాలు ఉంటాయి. కానీ వీటిలో ఇరవై మాత్రమే ప్రోటీన్లలో ఉంటాయి. సాధారణంగా వీటిని ఆవశ్యక, అనావశ్యక అమైనో ఆమ్లాలు అని అని వర్గీకరిస్తారు. పదహారు, ప్రైవేట్ పాఠశాలల్లో విద్యా హక్కు చట్టం ప్రకారం పేదవారికి ఇరవై ఐదు శాతం సీట్లు కేటాయిస్తారు. ఈ విషయాన్ని అందరికీ తెలియజేసి అవగాహన చేసే కార్యక్రమం ఏకలవ్య. ప్రైవేట్ పాఠశాలల్లో విద్యా హక్కు చట్టం ప్రకారం పేదవారికి ఇరవై ఐదు సీట్లు కేటాయిస్తారు. ఈ విషయాన్ని అందరికీ తెలియజేసి అవగాహన చేసే కార్యక్రమం ఏకలవ్య. పదిహేడు, జవహర్ బాల ఆరోగ్య రక్ష పథకం ఈ తరగతులకు సంబంధించినది. ఒకటి నుంచి పదవ తరగతి చదివే వారికి. పద్దెనిమిది, నలికలి అనేది ఏ భాషా పదం? కన్నడ. నలికలి అనేది కన్నడ భాషా పదం. పంతొమ్మిది, నేషనల్ న్యూట్రిషన్ మిషన్ను ప్రధాని నరేంద్ర మోదీ గారు ఏ రోజున ప్రారంభించారు? రెండు వేల పద్దెనిమిది మార్చి ఎనిమిదవ తారీఖున. నేషనల్ న్యూట్రిషన్ మిషన్ను ప్రధాని నరేంద్ర మోదీ గారు రెండు వేల పద్దెనిమిది మార్చి ఎనిమిదవ తేదీన ప్రారంభించారు. ఇరవయో బిట్, ఆంధ్రప్రదేశ్ పాఠశాలల ఆరోగ్య పథకం ప్రారంభించిన సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడు. ఆంధ్రప్రదేశ్ పాఠశాలల ఆరోగ్య పథకం ప్రారంభించిన సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడు. ఆంధ్రప్రదేశ్ పాఠశాలల ఆరోగ్య పథకాన్ని మనము ఏపీఎస్హెచ్పి అంటే ఆంధ్రప్రదేశ్ స్కూల్ హెల్త్ ప్రాజెక్ట్ అంటాము. పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడు విద్యా సంవత్సరం నుండి ఓవర్సీస్ డెవలప్మెంట్ ఏజెన్సీ ఓడిఏ అంటాము. ఓవర్సీస్ డెవలప్మెంట్ ఏజెన్సీ సహాయంతో ప్రాథమిక పాఠశాలల్లో బాలబాలికల ఆరోగ్య పరిరక్షణ కోసం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించింది. ఇరవై ఒకటి, ప్రధానమంత్రి పోషణ్ శక్తి నిర్మాణంలోని భాగంగా చేర్చబడిన అంశం కానిది. ప్రధానమంత్రి పోషణ్ శక్తి నిర్మాణంలో భాగంగా చేర్చబడిన అంశం కానిది అంటే ఆప్షన్స్ చూద్దాము. తిథి భోజన్ ఈ అంశం ఉంది. ఇది ప్రత్యేక సందర్భాలలో సమాజంలోని ప్రజలు వచ్చి పాఠశాల పిల్లలకు ప్రత్యేక భోజన ఏర్పాట్లను చేయడం, ఇది పిఎం పోషణలో నిర్మాణంలో భాగమే. తర్వాత వంట చేసేవారు భోజన మాతాలుగా పిలువబడతారు. అక్కడ వంట చేసేవారిని లేకపోతే హెల్పర్ల భోజన మాతాలుగా పిలుస్తారు. తర్వాత పోషణ్ వాటికలు, వీటినే న్యూట్రిషన్ గార్డెన్లు అంటారు. ప్రతి పాఠశాలలో పోషణ్ వాటికలు ఏర్పాటు చేసి కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు పండించాలి. దానివల్ల పిల్లల్లో తోట పని, ప్రకృతి పైన అభిరుచి లాంటి ప్రత్యక్ష అనుభవాలను వాళ్ళకి కలిగించవచ్చు. కాబట్టి ఈ మూడు కూడా ఇక్కడ ఉన్నవి ప్రధానమంత్రి పోషణ్ శక్తి నిర్మాణంలో భాగమే. నిర్మాణంలో భాగం కానిది విద్యార్థులకు స్కాలర్షిప్లు.